హాయ్ ఫ్రెండ్స్, భోగి పళ్ళు పోయడానికి చూడండి కాయిన్స్, కుంకుమ, పసుపు, దీపాలు పెట్టింది మా అక్క. రేగిపళ్ళు, పువ్వులు అండ్ చెరుకు గడలు, చాక్లెట్స్ అన్నీ కూడా ఇట్లా పెట్టేసింది అన్నమాట. ప్లేట్స్లో పిల్లల్ని కూర్చోబెట్టేసి
చాక్లెట్స్, చెరుకు గడ్డలు అన్నీ ఒక దాంట్లోనే
అందులోనే ఫ్లవర్స్ కూడా కలిపి అన్నీ మిక్స్ చేస్తుంది చూడండి. అన్నీ మిక్స్ చేసేసింది అన్నమాట పోయడానికి, ఒక్కొక్కటి తీసుకోకుండా. నెక్స్ట్ మేము అందరం కూడా ఏంటంటే పసుపు, గంధం పెట్టుకున్నాము. ఒకరికొకరము బొట్లు పెట్టుకున్నాం అన్నమాట. ముత్తైదులు కలిసినప్పుడు అలా పెట్టుకుంటే చాలా మంచి.
శ్రీ లక్ష్మీదేవి మా హారతి గై కొనుమా, శ్రీ లక్ష్మీదేవి మా హారతి గై కొనుమా, పుష్పం లోపల నీవు జన్మించితివోయమ్మా, గలగలలాడే నీవు గలగజ్జలు మ్రోగంగా, తక్షణమే రావమ్మా భక్తుల సన్నిధికి, శ్రీ లక్ష్మీదేవి మా హారతి గై కొనుమా.
చూడండి మా అక్క భలే పాడింది కదా హారతి పాట. తర్వాత పిల్లలకి బొట్లు పెడుతున్నామన్నమాట. అయ్యో వేదాంశకి బొట్టు పెడతా ఉంటే మాత్రం అస్సలు పెట్టించుకోవట్లే. ఇట్లా దూరంగా ఉండి పెట్టించుకుంటలేడని దగ్గరికి వెళ్ళి పెడితే అదేమో అంటట్లేదు. ఏదో గోలాగా అతనికైతే బొట్టు పెట్టేశాను అన్నమాట. బొట్టు పెట్టినాక ఇంకా హారతి ఇవ్వాలి. వీళ్ళు ముగ్గురు చిన్న పిల్లలు దగ్గర దగ్గరగా ఉన్నారు. అసలు హారతిస్తూ ఉంటే ఎలా నా బాబు వీళ్ళు ఎక్కడ చేతితో హారతిని ఇలా అంటారా అని భయపడుతూ మెల్లిమెల్లిగా ఫస్ట్ ఏం చేశానంటే దండలు వేసాను. ఒకరి తర్వాత ఒకరికి దండలు వేసేసాను. తర్వాత హారతిద్దామని రెడీ అయ్యామన్నమాట. చూడండి వేదాంశిని సరిగ్గా కూర్చో అంటే కూర్చుండట్లే. అతని ఆశ అంతా ఎక్కడుందంటే చాక్లెట్స్ పైనే ఉంది. చాక్లెట్ ఇస్తేనే నేను సరిగ్గా కూర్చుంటా అంటున్నాడు అన్నమాట. ఇంకా నేను నెమ్మదిగా హారతి ఇవ్వడం స్టార్ట్ చేసేసాను. ఒకరి తర్వాత ఒకరికి హారతి ఇచ్చేసాను అన్నమాట. చూడండి రిచ్ బాబు మాత్రం చాక్లెట్ తీసివ్వు, చాక్లెట్ తీసివ్వు అంటున్నాడు. నేనేమంటున్నా అంటే నువ్వు సరిగ్గా కూర్చుంటేనే నేను నీకు చాక్లెట్స్ తీసిస్తా అని. చూడండి అన్ని పూలు, పండ్లు, చెరుకు గడ్డలు ఒక్కొక్కటిగా రావాలని, డబ్బులు అన్నీ రావాలని తీసుకొని ఆ పాప చుట్టూ 3 చుట్లు తిప్పి అతను వాళ్ళ పైన వేస్తున్నాను అన్నమాట. అట్లా 3 టైమ్స్ వేయాలి, 2 చేతులతో వేయాలంట. నేను ఫస్ట్ 3 చుట్లు తిప్పేశాక సెకండ్ది ఒకటే చేత్తో వేసాను, అలా వేయకూడదంట. మూడు చేతులతో, సారీ, రెండు చేతులతో 3 సార్లు వేయాలి. అలా వేసేసిన తర్వాత అక్షంతలు కూడా వేయాలి. అక్షంతలు వేసి ఆశీర్వదించాలంట పిల్లల్ని. నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతోని మంచిగా ఉండండి అని దీవించేసాము. అక్కడ ఎంతమంది ముత్తైదులు ఉన్నామో అందరం దీవించేసాము. తర్వాత డబ్బులు తిప్పి ఇచ్చేసామన్నమాట వేరే వాళ్ళకి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. మరిన్ని వీడియోస్ కోసం.